Welcome back YouTube channel. మీరు చూస్తున్నారు ఇప్పుడు Shankar Jetti YouTube channel. మేము ఎక్లస్ఫూర్ మాది. మేము ఇవాళ ఏంటిది సడవలమ్మ అంటే పిక్నిక్ ఈవెంట్కి వచ్చినాము.
ఖానాపూర్ సడవలమ్మ.
మీకు చూపించబోతున్నాం ఎల్ మడుగు. మీరు చూసే ఉంటారు ఎల్ మడుగు, దాని గురించి వివరిస్తాం ఇక్కడ. ఇది మాత్రం ఏంటిదిరా?
సడవలమ్మ.
Okay right.
ఇదే సమ్మక్క సారక్క ఖానాపూర్ సడవలమ్మ దేవాలయం.
వీడు మా రాజుగాడు బాలు, బాలు అంటారు ఈయన్ని, బాలు.
నల్ల బాలు.
అద్దాలు తీసుకుంటారా? అద్దాలు తీసుకోకపోతారు. మా పార్టీని అంతా అరేంజ్ చేసేది ఈడే.
రింగ్ రింగ్ చేస్తారు అంతా.
అంతా మా బాచీని అంతా కలుపుతాడు. ఆ పొల్లగాడు వరగని.
సమ్మక్క సారక్క దేవాలయం ఇది ఖానాపూర్.
మన విలేజ్కి ఎంత దగ్గర ఉంటుంది?
ఎక్లస్ఫూర్ విలేజ్కి ఓ 4 కిలోమీటర్స్.
ఇక్కడికి మన జాతర జరుగుతుందా ఎప్పుడన్నా? మంచిగా జాతర రోజు వస్తారా?
ఓ బాగా చాలా. ఇప్పుడు ఎండాకాలం ఇక్కడికి ఎల్పమ్మ తల్లి అని ఉంటుంది లంజమడుగు దగ్గర.
మా బ్యాచ్లో పెద్దోడు అంటారు ఇన్ని. వయసులో పెద్దోడే, హైట్లో పెద్దోడే, అన్ని రకాల పెద్దోడే ఈడు. ఇంకొకడు ఉన్నాడు పెద్దోడు, ఆ రాలే. ఆడి అలా మాకు గొర్రె పిల్లి ఇచ్చిండు ఆడు. కానీ ఇక మా గొర్రు, మా ఖానాపూర్.
ఎల్మడుగు ఏటని పట్టుకొని వచ్చినాం మా ఫ్రెండ్స్ తోటి. ఇవాళ ఫుల్ దావత్.
ఏం అడిగేది? ఏం అడిగిరా?
ఎల్మడుగు
ఇదేనా?
ఎల్మడుగు ఫుల్ ఫామ్ is లంజమడుగు.
ఏంటిది, దీన్ని ఏమంటారా?
ఎల్మడుగు ఫుల్ ఫామ్ is లంజమడుగు.
మరి దానికి చరిత్ర చెప్పగలుగుతావా?
చరిత్ర అని అంటే వెనకట ఏదో తాతలు చెప్పేది, ఏడు మంచాల నులక ఎదిరేసినా కూడా దీని లోతు అందలేదట.
అవునా?
తాతలు చెప్పేది అది.
ఆహా.
ఆ తాతలు వేరు, లోతు పోయింది.
లోతు వెళ్ళి తాత.